మరనాత, ఆయన మీతో చెప్పునది చేయుడి. యోహాను సువార్త 2వ అధ్యాయము 5వ వచనము.
BIBLE MISSION KOLAMURU YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు దేవుని పేరిట హృదయపూర్వక వందనాలు.
అందరికీ మరణాత.
మరనాతయ్య గారు.
మరణాత అండి.
నాదొక ప్రశ్న అండి.
అడగండి.
చాలామంది పరిశుద్ధాత్మ దేవుడు శక్తి అంటున్నారు, గాలి అంటున్నారు, వ్యక్తి అంటున్నారు, చాలామంది అయితే ప్రాణమే లేదంటున్నారు. అసలు దీని గురించి నాకు అసలు ఏం అర్థం కాలేదండి. చాలా దారుణంగా మాట్లాడుతున్నారు ఈ విషయం గురించి.
కరెక్ట్ అండి.
దేవదాసయ్య గారు ఈ విషయం గురించి ఏమన్నా చెప్పారంటారండి?
వెరీ గుడ్, చాలా బెస్ట్ క్వశ్చన్ అండి ఇది. చాలామందిలో ఉన్న అనుమానాలకు అన్నింటిలో కూడా దేవదాసయ్య గారు చక్కగా జవాబిచ్చారు. అది మీకు తెలియచేస్తాను. దేవదాసయ్య గారు విమలాత్మ ప్రోక్షణం అనే పుస్తకాన్ని 1937 జూన్లో రాశారు. 1937 సంవత్సరం జూన్లో రాజమండ్రిలో వ్రాయబడినటువంటి పుస్తకం ఇది.
అప్పటికి ఇంకా బైబిల్ మిషన్ స్థాపించలేదు అనుకుంటున్నాను.
లేదండి, వెరీ గుడ్, బాగా చెప్పారు. అప్పుడు ఇంకా బైబిల్ మిషన్ బయలుపరచబడలేదు. 1938లో జనవరి 31వ తారీఖున బయలుపరచబడింది బైబిల్ మిషన్. అంతకుముందే ఈ పరిశుద్ధాత్మ దేవుని మీద, తండ్రి మీద, ఈ త్రిత్వంలో ఒక భాగమైన వారి మీద, ఈ పరిశుద్ధాత్మ మీద అనేకమైనటువంటి ప్రశ్నలు సంఘాల్లో ఉన్నవి. వాటన్నిటిని కూడా దేవదాసయ్య గారు తీసుకుని వాటికి సమాధానంగా ఒక పుస్తకం రాశారు పరిశుద్ధాత్మను గురించి. సంఘాల్లో ఉన్నటువంటి విషయాల్లో చాలా ప్రశ్నలు ఉన్నాయి. అందులో 150 ప్రశ్నలండి. 150 ప్రశ్నలు పేజీ 30 నుంచి 190 దాకా ప్రశ్నలు ఉన్నాయి.
ప్రశ్నలు.
వాటికి జవాబులు రాశారు దేవదాసయ్య గారు. ఇందులో ప్రశ్నలు ఎక్కువ కనబడుతున్నా అంటే ఈ రోజుల్లో ఉన్న ప్రశ్నలు రాబోయే రోజుల్లో కూడా ఎవరన్నా ఏమన్నా ప్రశ్నలు వేస్తున్నా అన్నీ కూడా దేవదాసయ్య గారు వీటికి చక్కగా పేజీ 30 నుంచి 109 దాకా వరకు విషయమైన ప్రశ్నలు 150 ప్రశ్నలు సమాధానం ఇచ్చారు.
అవును. అవును.
కనుక పరిశుద్ధాత్మ మీద అనుమానము, సందేహము, భిన్న అభిప్రాయం, భేదాభిప్రాయం ఉన్నవారు ఈ పుస్తకాన్ని చదివితే చక్కగా మీకు అర్థమవుతుంది. మరికొన్ని విషయాలు నేను మీకు తెలియచేస్తాను. పేజీ 1లో ఆత్మ బాప్తిస్మము, పరిశుద్ధాత్మ చరిత్ర, పేజీ 5లో పరిశుద్ధాత్మ పనులు, పేజీ 5, 6లో పరిశుద్ధాత్మ బిరుదులు, ఇవి మాత్రం బాగా వ్రాయబడి ఉన్నవి. అవి కొన్ని మీకు చదివి వినిపిస్తాను. ఇది 114 పేజీలు ఉన్నటువంటి పుస్తకము. దయచేసి ఈ పుస్తకాన్ని కొని చదవలసిందిగా ప్రభు పేరట మిమ్మలను కోరుచు ఉన్నాను. పేజీ 1లో ఆత్మ బాప్తిస్మం గురించి దేవదాసయ్య గారు తెలియచేసి ఉన్నారు.
అయితే ఆత్మపూర్ణులైనడి ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి. ఎఫెసీ 5వ అధ్యాయము 18వ వచనం నుండి 21వ వచనం వరకు. దీనికి ఆత్మ బాప్తిస్మం అని పేరు పెట్టారు దేవదాసయ్య గారు. మరియు పరిశుద్ధాత్మ బాప్తిస్మ చరిత్ర. మొదటిది, మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం 17వ వచనం. ఆత్మను ఆర్పకుడి, మొదటి తెస్సలోనికీయుల పత్రిక. ఇలాగున పరిశుద్ధాత్మ గురించి వ్రాయబడి ఉన్నది. తర్వాత పరిశుద్ధాత్మ పనులు పేజీ 5లో వ్రాయబడినవి. అవి మీకు కొన్ని మాత్రం చదివి వినిపిస్తాను. ఆయన మనతో కూడా నివసించును. ఇవి యేసు ప్రభు వారు ఉదహరించినవి. యోహాను 14 అధ్యాయంలో మనలో ఉండును, సమస్తమును బోధించును, ప్రభువు చెప్పినవి జ్ఞాపకము చేయును, సర్వసత్యములోనికి నడిపించును, గ్రహింపచేయును. యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనం. యోహాను సువార్త 14వ అధ్యాయం, యోహాను సువార్త 16వ అధ్యాయంలో యేసు ప్రభు వారు స్వయముగా తెలిపినటువంటి మాటలు ఇవి. పరిశుద్ధాత్మ బిరుదులు, ఆయన శాశ్వత దేవుడు, హెబ్రీ 9వ అధ్యాయం 14వ వచనం. ఇలాగా బిరుదులు కూడా వ్రాయబడి ఉన్నవి. 34 బిరుదులు వ్రాయబడి ఉన్నవి. మరియు పరిశుద్ధాత్మను గూర్చిన మరికొన్ని వాక్యములు పేజీ 8, పేజీ 9, పేజీ 10లలో పూర్తిగా వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, పరిశుద్ధాత్మ సంఘం, పరిశుద్ధాత్మ చరిత్ర గురించి ఈ విధముగా అర్థం చేసుకొనవలసిందిగా తెలియజేస్తున్నాం. ప్రవచనముల నెరవేర్పు పేజీ 10లో ఈ విధముగా ఉన్నది. 120 మంది క్రీస్తు విశ్వాసులు యెరూషలేము యూదుల పట్టణమున 10 రోజులు ప్రార్థనా కూటము పెట్టుకుని ప్రార్థించుచు కనిపెట్టుచుండగా దైవాత్మ వారి మీదకి వచ్చి దిగెను. ఈ కార్యమునకు పరిశుద్ధాత్మ బాప్తిస్మమని పేరు. ఇది ఏ రోజున జరిగింది? నెరవేర్పైన రోజు. ఇది జరిగిన రోజు యూదులకు పెంతెకోస్తు పండుగ రోజు. అయితే అది క్రీస్తు జనమునకు పరిశుద్ధాత్మ పండుగైనది. ఇది జరిగిన రోజు యూదులకు పెంతెకోస్తు పండుగ రోజు. అయితే అది క్రీస్తు జనమునకు పరిశుద్ధాత్మ పండుగైనదని పేజీ 11లో తెలియజేయడం జరిగింది. కనుక ప్రియులారా, గమనించవలసిందిగా మిమ్మల్ని కోరుచు ఉన్నాము. పరిశుద్ధాత్మ గురించి తెలుసుకొనవలనన్న ఈ పుస్తకము చక్కగా చదవలసిందిగా మిమ్మల్ని కోరుచున్నాము.
పేజీ 110లో ముగింపు అని హెడ్డింగ్ పెట్టి తండ్రి అయిన దేవదాసయ్య గారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి మాకు జ్ఞాపకం వచ్చినవన్నీ సంగతులు బాహాటముగా చెప్పినాము. ఇదివరకు పుస్తకములలోనూ ఇంటిలోనూ వ్రాసినాము. మా పూచి అయినది, తర్వాత మీ ఇష్టము, ఇంకను మిగిలినది మీ పూచియే కదా అని ముగింపుగా దేవదాసయ్య గారు రాసి ఉన్నారు. సత్య ప్రత్యక్షత కొరకైన ప్రార్థన. దేవా, పరిశుద్ధాత్మ బాప్తిస్మను గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా చెప్పుచున్నారు. సత్యమేదో అదే నా మనసునకు తెలియపరిచి ఆ సత్యమును అవలంబించుటకు నాకు శక్తి దయచేయమని నీ కుమారుని ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్. ఈ బోధ విషయములో అనుమానము గలవారు పై ప్రార్థన చేసినడలా ప్రభు వారికి పరిపూర్ణ సత్యము తప్పక బయలుపరచును. కనుక ప్రియులారా, ఈ పుస్తకం చదవండి. లభ్యమగు స్థలము కూడా మీకు తెలియపరుచుంది. ఇదండి పరిశుద్ధాత్మ గురించి విషయములు. పుస్తకం చదివినట్లయితే ఇంకా చాలా విషయాలు అర్థమవుతుంది. త్రిత్వంలో ఒక భాగము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు త్రిత్వం అయినారు. త్రైక స్థితి మీకు అర్థమైందనుకుంటాను.
చాలా చక్కగా మీరు వివరించడం జరిగింది. ప్రేక్షకులందరికీ కూడా మీకు కూడా ఆ యొక్క సమాధానం అందిందని మేము నమ్ముచున్నాము. పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఒక శక్తి కాదు, ఒక గాలి కాదు, ఒక వ్యక్తి కాదు. అదేవిధంగా ప్రాణం లేదని చాలామంది అన్నారు, చెప్పడం జరిగింది కదా. పరిశుద్ధాత్మ దేవుడు అంటే మనం ఏం తెలుసుకున్నాం ఈరోజు అంటే, త్రిత్వంలో ఒక భాగము తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు అనేవారు మూడు కూడా ఒకరే అని మనం చాలా చక్కగా వివరించుకోవడం జరిగింది. మన అయ్యగారు కూడా, దేవదాస్ అయ్యగారు చెప్పిన యొక్క రచనల ద్వారా మనకి చాలా చక్కగా వివరించారు. అందరికి కూడా వందనాలు.
మరియు విన్నవారందరికీ, విశ్వాసులకు అందరికీ కూడా ఈ విషయాన్ని గ్రహించవలసిందిగా ప్రభువుని కోరుచున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ మరణాత. ఆమేన్.